మనకు ఇష్టమైన వారిని అక్క అంటూ ప్రేమగా పిలుస్తాం. అదే కాస్త పెద్దవాళ్ళైతే అమ్మ అంటూ ఆప్యాయత కురిపిస్తాం. కానీ తమిళనాడులోని అంబుజా అమ్మాల్ను మాత్రం అందరూ అక్కమ్మ అని ప్రేమగా పిలుచుకుంటారు. అక్కలా ప్రేమను, అమ్మలా ఆప్యాయతను ఆమె ఎందరో మహిళలకు అందించారు. 1899 జనవరి 8న రాజకీయ కుటుంబంలో అంబుజా అమ్మల్ జన్మించారు. ఆమె తల్లిదండ్రులు శ్రీనివాస అయ్యంగారు, రంగనాయకి. మహాత్మా గాంధీ మాటలకు ఆకర్షితురాలైన అంబుజా అమ్మల్ స్వదేశీ ఉద్యమంలో, ఉప్పు సత్యాగ్రహంలో చురుగ్గా పాల్గొన్నారు. అనేక మార్లు అరెస్టు అయ్యారు. హిందీ ప్రచారం కోసం విశేష కృషి చేసిన ఆమె 1934 నుంచి 1938 వరకు, అంటే దాదాపు 4 ఏళ్ల పాటు హిందీ ప్రచార సభ మేనేజింగ్ కమిటీలో సభ్యురాలుగా ఉన్నారు. అంతేకాదు, 1936లో మైలాపూర్ లేడీస్ క్లబ్ కార్యదర్శిగా ఉంటూ హిందీ తరగతులు నిర్వహించారు. మహిళలను సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాలలో బలోపేతం చేసేందుకు ఏర్పాటు చేసిన ఉమెన్స్ ఇండియా అసోసియేషన్లో కీలక బాధ్యతలు వహించారు. 1939 నుంచి 1942 వరకు, ఆ తర్వాత 1947 వరకు ఉమెన్ ఇండియా అసోసియేషన్ కోశాధికారిగా ఆమె ఉన్నారు. బాల్య వివాహాలు, దేవదాసి వ్యవస్థ రద్దు చేయాలని ఆమె ఎన్నో పోరాటాలు చేశారు. మహిళల హక్కులను, వారి ఆస్తి హక్కులను రక్షించడానికి చట్టం తీసుకురావడంలో విశేష కృషిని అంబుజా అమ్మల్ అందించారు. ఉమెన్స్ ఇండియా అసోసియేషన్ నుంచి మద్రాస్ కార్పొరేషన్కు అంబుజా అమ్మల్ నామినేట్ అయ్యారు. సామాజిక సేవలో అంకితభావంతో పనిచేసిన అంబుజా అమ్మల్ 1948లో తన తండ్రి పేరు, గాంధీగారి పేరు కలిసేలా శ్రీనివాస గాంధీ నిలయం స్థాపించారు. పేద బాలికలకు ఉచితంగా విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు అందించడంలో శ్రీనివాస గాంధీ నిలయం విశేష కృషి చేసింది. 1956లో వినోబా భావే సహచరురాలిగా అంబుజా అమ్మల్ భూదాన ఉద్యమంలో భాగంగా తమిళనాడు అంతా పర్యటించారు. 1957 నుంచి 62 వరకు తమిళనాడు కాంగ్రెస్ కమిటీకి ఉపాధ్యక్షురాలుగా, 64 వరకు సాంఘిక సంక్షేమ బోర్డు చైర్మన్గా సేవలందించారు. హిందీ, తమిళ భాషలో పండితురాలైన అంబుజా అమ్మల్ గాంధీ గారి గురించి తమిళంలో 3 పుస్తకాలతో పాటు నాద్ కథ భారతం, నేను చూసిన భారతం అనే పేరుతో తన ఆత్మకథను రచించారు. అంబుజా అమ్మల్ చేసిన సేవలకు 1964లో భారత ప్రభుత్వం పద్మశ్రీతో సత్కరించింది. అంతేకాదు, 1973లో తామపత్రం బహూకరించి ఆమె కృషిని గుర్తించారు. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న అంబుజా అమ్మల్ ఎంతోమందికి స్ఫూర్తిదాయకం. స్వతంత్రోద్యమ కార్యకర్తగా, మహిళా అభ్యున్నతికి కృషి చేసిన అభ్యుదయవాదిగా అంబుజా అమ్మల్ తమిళనాడు చరిత్రలో తన కోసం ఒక పేజీని కేటాయించుకున్నారు. 84 సంవత్సరాల వయస్సులో 1983లో ఆమె మరణించారు.